Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు కూడా అండి మీ అందరి కోసం ఒక చక్కటి డిఐవైతో వచ్చేసాను. సో మరి ఇటువంటి చిన్న పీసెస్ మన ఇంట్లో ఉంటాయి కదండి, కుట్టాక మనకి మిగులుతూ ఉంటాయి, లేదంటే నెట్ క్లాత్స్ అవి ఉంటాయి కదండి, వాటిలోంచి ఇటువంటి చిన్న ముక్కలు మిగిలిపోతూ ఉంటాయి. మరి ఈ నెట్ క్లాత్ను కూడా అండి ఇటువంటి చిన్న ముక్కనైనా సరే అండి ఒక అందమైన అసెసరీగా మనం మార్చుకోవచ్చు. అది ఏ విధంగా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మరి ఇక్కడైతే అండి మనం యూజ్ చేసే మెటీరియల్స్ ఒక చిన్న నెట్ ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తున్నాం, ఇక స్మాల్ సైజ్ పర్ల్స్ అయితే యూజ్ చేస్తున్నాం. సో ఈ రెండు యూజ్ చేసండి ఈరోజు మనం ఒక అందమైన hair bow అనేది తయారు చేద్దామండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారంటే ఇది చాలా అందంగా ఉంటుందండి వాళ్ళకి. ఒకసారి పూర్తిగా అయితే వీడియో చూడండి. సో ఇప్పుడు మనము నెట్ క్లాత్ ఈ విధంగా పెట్టుకొని సెంటర్లో మనము ఈ బీడ్స్ అయితే వేసుకుందామండి. నేనైతే ఇక్కడ చిన్న పర్ల్స్ యూజ్ చేశాను కదండి, మీ ఇష్టం, మీరు ఏవైనా యూజ్ చేసుకోండి, మీకు ఏవి కావాలంటే అవి మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు. పర్ల్స్ ఈ విధంగా పెట్టుకున్నాక కింద నుంచి ఈ విధంగా సెంటర్కి ఒక ఫోల్డింగ్ చేసుకోవాలండి. మళ్ళీ పై పక్కన ఉంటుంది కదండి, ఆ పై పక్కన క్లాత్ని ఈ కింద పక్క క్లాత్ మీద ఓవర్లాప్ అయ్యేలాగా మడుచుకోవాలి. ఆ తర్వాత అటు సైడ్ నుంచి ఒక టూ ఇంచెస్ మడుచుకోవాలి, మళ్ళీ ఇటు సైడ్ నుంచి దాని మీద ఓవర్లాప్ అయ్యేలాగా మడుచుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. ఫోల్డింగ్ చేసుకున్నాక మనము ముందుగా అయితే అండి బీడ్స్ మనం సెంటర్లో వేసుకున్నాం కదా, ఆ పర్ల్స్ని మనము హాఫ్ ఇటువైపు హాఫ్ అటువైపు వెళ్ళేలాగా అడ్జస్ట్ అయితే చేసుకొని సెంటర్లో మనకి పర్ల్స్ లేకుండా క్లాత్ మాత్రం ఉండేలాగా చూసుకోవాలండి. అంటే ఈ పర్ల్స్ అన్నీ అటు కార్నర్కి ఇటు కార్నర్కి జరిగిపోవాలి. ఆ విధంగా మనము అడ్జస్ట్ చేసుకున్నాక నీడిల్ తీసుకొని ఈ సెంటర్లో అయితే అండి మనము లూజ్ కుట్టులాగా వేసుకొని టైట్గా లాగామంటే మనకి ఈ బో షేప్ అనేది చాలా అందంగా వచ్చేస్తుందండి. చాలా సులువుగా మీరు చేయొచ్చండి. మన ఇంట్లో ఆడపిల్లలు కానీ ఉన్నారంటే చిన్నపిల్లలకి ఇటువంటి అసెసరీస్ మనము బయట కొంటూనే ఉంటాం కదండి. వాళ్ళకి ఇటువంటి బోస్ పెట్టుకోవాలంటే చాలా ఇష్టం కదా. ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు పెట్టుకున్నారంటే చాలా ముద్దుగా ఉంటారండి. మరి ఇటువంటి అసెసరీస్ మీరే కూడా తయారు చేసుకోవచ్చండి. మ్యాచింగ్ బోస్ మీరే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా సెంటర్లో స్టిచ్ వేశాక టైట్గా మనము చుట్టుకొని ఇక్కడ నాట్ అయితే వేసుకోవాలండి. చూసారా, చిటికలో మనకి ఒక అందమైన బో అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఇటువంటి బోస్ అండి, నెట్ క్లాత్ ఎందుకు యూజ్ చేశానంటే మనము ఈ లోపల పర్ల్స్ యూజ్ చేస్తున్నాం కదండి, క్లాత్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉండాలి, లేదంటే నెట్ క్లాత్ అయినా మనం యూజ్ చేసుకోవచ్చండి. టిష్యూ క్లాత్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అప్పుడే మనము లోపల పెట్టిన పర్ల్స్ కానీ బీడ్స్ కానీ ఏవైనా మనకి బయట ఈ విధంగా అందంగా కనిపిస్తూ ఉంటాయి. సో మరి ఇప్పుడు మనకి బో అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ బో మధ్యలో కూడా మనము డెకరేట్ చేద్దాము. ఇక్కడైతే అండి నేను పర్ల్స్ యూజ్ చేస్తున్నాను. ఒక టెన్ టు లెవెన్ పర్ల్స్ అయితే నేను తీసుకొని నీడిల్లోకి ఎక్కించుకుంటున్నానండి. ఈ విధంగా నీడిల్లోకి ఎక్కించుకున్నాక మనము ఇక్కడ సెంటర్లో మనము ఈ బోకు మధ్యలో మనము రౌండ్గా అయితే టైఅప్ చేసుకోవాలండి. అది ఎలాగనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ విధంగా దారంలో తీసుకున్నాం కదండి. ఇప్పుడు మనము ఒక రౌండ్ అయితే చుట్టుకుందాము. ఇంకొక రౌండ్ కూడా పర్ల్స్ అన్నీ పై పక్కకు వచ్చేలాగా చుట్టుకోవాలండి. వెనక పక్క ఓన్లీ థ్రెడ్ మాత్రమే ఉండాలి. చుట్టుకున్నాక మనము లాస్ట్ బీడ్లో ఉంచి ముందు బీడ్లోకి మనం నీడిల్ అనేది ఇన్సర్ట్ చేసుకొని టైట్గా లాగేశాక వెనక వైపుకి తిప్పుకొని ఇంకొక రౌండ్ ఈ థ్రెడ్ని ఇంకొక రౌండ్ అయితే ర్యాప్ చేసేసి వెనకలైతే అండి నాట్ వేసుకోవాలి. ఇక ఇక్కడ కూడా అండి సెంటర్లో మీ ఇష్టం అండి, క్లాత్ కూడా పెట్టుకోవచ్చు. కానీ ఇది పర్ల్స్ బౌ కాబట్టి సెంటర్లో పర్ల్స్ యూజ్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను సెంటర్లో కూడా పర్ల్స్ అయితే యూజ్ చేశానండి. చక్కటి పర్ల్స్ బౌ అయితే రెడీ అయిపోయింది కదండి, ఎంత బాగుందో కదా. ఇప్పుడు మనము ఇది తలలో పెట్టుకోవాలంటే క్లిప్ కానీ ఉండాలి, హెయిర్ బ్యాండ్ కానీ ఉండాలా. ఎటువంటి క్లిప్ అయినా ఇక్కడ యూజ్ చేయొచ్చండి. ప్రజెంట్ అయితే నా దగ్గర ఈ క్లిప్ ఉంది కాబట్టి దీనికి పెట్టి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనకి ఆన్లైన్లో రోసెస్ దొరుకుతూ ఉంటాయి కదండి, ఆ రోసెస్కి చిన్న క్లిప్స్ వస్తుంటాయి కదా, ఓపెన్ చేస్తామే మనము, అటువంటి క్లిప్ కూడా మనము దీన్ని అటాచ్ చేసుకోవచ్చండి. గ్లూ ఉందంటే గ్లూతో కూడా అటాచ్ చేసుకోవచ్చు. నేనైతే అండి ఇక్కడ స్ట్రాంగ్గా ఉండాలని చెప్పి నీడిల్తో అయితే యూజ్ చేసి ఇక్కడ థ్రెడ్ యూజ్ చేసి స్టిచ్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు మనకి ఇది ఊడిపోకుండా చక్కగా అయితే ఉంటుందండి. ఈ క్లిప్కి బో అయితే అటాచ్ అయిపోయి ఇలానే ఉంటుందండి. పిల్లలు కూడా చక్కగా హెయిర్లో పెట్టుకోవచ్చండి. మరి ఈ అందమైన బో అయితే అండి పిల్లలకి తలలో పెట్టేసి జుట్టు హెయిర్ అయితే వదిలేసామంటే అండి చాలా బాగుంటుంది. లేదంటే రెండు సైడ్లు పెట్టాలంటే మీరు పేర్ ఆఫ్ బోస్ కూడా చేసుకుంటే పిల్లలకి ఎంతో బాగుంటాయండి. సో మరి వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారండి. మరి మీ ఇంట్లో కానీ చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉన్నారంటే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మ్యాచింగ్ బోస్ అనేవి ఇంట్లోనే మీరు తయారు చేసుకోండి. మరి మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.